నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తార్నాకలో మహిళలపై జరిగిన అత్యాచారం చేసిన నిందితులను వెంటనే శిక్షించాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని చండ్రుగొండ క్రాస్ రోడ్డు వద్ద సఖీ మహిళా మండలి ఆధ్వర్యంలో నిరసన కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సఖీ మహిళా మండలి నాయకురాలు ఆనగంటి లక్ష్మి మాట్లాడుతూ హైదరాబాద్లోని తార్నాకలో ఒక మహిళ ఆటో కోసం వేచి ఉన్నప్పుడు కొందరు దుండగులు లిఫ్ట్ ఇస్తామని ఎక్కించుకుని కొంత దూరం వెళ్లిన తర్వాత అత్యాచారం చేశారని, ఆ నిందితులను వెంటనే శిక్షించాలని సఖీ మహిళా మండలి ఆధ్వర్యంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొమ్మిరిగిరి జ్యోతి, లక్కినేని అపర్ణ, అనూష, లస్సీ తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్లో తార్నాకలో జరిగిన ఘటన నిందితుడిని ఉరి తీయమని కోరుకుంటున్నాం, ఎన్కౌంటర్ చేయమని కోరుకుంటున్నాం. మహిళా సంఘాల తరపున, సఖీ మహిళా సంఘం సఖీ మహిళా సంఘం తరపున మేము కోరుకుంటున్నాం. ఇది ఎక్కడని అన్యాయం మేము అడుగుతున్నాం గవర్నమెంట్ని. ఇది ఎక్కడ అన్యాయం అని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. మరి మేము మహిళా సంఘం తరపున ఉరి తీయమని కోరుకుంటున్నాం నిందితుడిని. ఇలా ఇంకొకళ్ళు చేయకుండా భయపడేటట్టు ఏదన్నా కొత్త చట్టం తీసుకురమ్మని కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం. రేవంత్ రెడ్డి సార్, మీరు ఒక కొత్త పథకం తీసుకురండి, ఒక కొత్త చట్టాన్ని తీసుకురండి. మా బాగా మందుకు బానిసయ్యి మందు దాగి తెలియని మైకంలో ఏ చేస్తున్నారా లేకపోతే మందు దాక్కొని చేస్తున్నారా మాకు అర్థం కావట్లేదు. మాకు ఒకసారి మీరు కొత్త చట్టాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాం. నిందితుడిని ఉరి తీయమని కోరుకుంటున్నాం. మందు పోవాలని కోరుకుంటున్నాం. దేశం మీద మందు కూడా బాగా విచ్చలవిడయ్యి మందు తాగి ఏం చేయాలో కూడా జనాలకు అర్థం కావట్లేదు. దానివల్ల కూడా కొంత జరుగుతుంది అనుకుంటున్నాం. గాంధీ గారు స్వతంత్రం వచ్చిందన్నారు, ఎక్కడొచ్చింది? మహిళ ఒంటరిగా తిరిగిన రోజే నిజమైన స్వతంత్రం వచ్చినట్టు. స్వతంత్రం వచ్చినట్టు ఇంకా రాలా, మహిళ తిరిగినప్పుడే స్వతంత్రం వచ్చినట్టు. ఆ నిందితుల్ని ఉరి తీసి ఎన్కౌంటర్ చేయమని మేము కోరు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.